జలవనరుల మంత్రి అంబటి రాంబాబుకు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు సోము వీర్రాజు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. పోలవరం ప్రాజెక్టుకు గత ప్రభుత్వం ఒక కాంట్రాక్టర్ను పెట్టుకున్నారని, వైసీపీ వచ్చాక మరో కాంట్రాక్టర్ను పెట్టుకుని 55,000 కోట్లు ఏ విధంగా అడుగుతారో సమాధానం చెప్పాలన్నారు. హైడల్ పవర్ ప్రాజెక్టు కడతానన్నారు, ఏమైందో అంబటి రాంబాబు సమాధానం చెప్పాలని సోము వీర్రాజు డిమాండ్ చేశారు.
మంత్రి గారు రాంబాబు గారు, జల వనరుల శాఖ మంత్రివర్యులు సమాధానం పూర్తిగా తప్పులు తడక. ఈ రాష్ట్రంలో పోలవరం ప్రాజెక్ట్ని 2017 ఆఖర్లో ప్రారంభించినటువంటి చంద్రబాబు నాయుడు గారు డయాఫ్రమ్ వాల్ కడితే అది పూర్తిగా పాడైపోయినటువంటి పరిస్థితుల్లో దాన్ని ఏమి చెయ్యాలో తెలియనటువంటి అయోమయ పరిస్థితుల్లో వైసీపీ ప్రభుత్వం సుమారు 2.5 సంవత్సరాల నుంచి కాలయాపన చేస్తుంది. ఎందుకు ఈ విధంగా జరిగిందని, ఇంతకాలం తాత్సారం జరుగుతుందని ఈ మంత్రి గారు లేనప్పుడు కేంద్ర జలశక్తి మంత్రి దీనికి ఈ దేశంలో అనేక మంది నిపుణులు ఉన్నారు, వాళ్ళని ఎందుకు పిలవలేకపోయారు ఇప్పటి వరకు అని అందరి సమక్షంలో ప్రశ్నించినటువంటి కేంద్ర జలశక్తి మంత్రి ఆనాటి నుంచి ఇవాళ వరకు అనేక మంది నిపుణులు తీసుకొచ్చి దాన్ని పరిశీలన చేస్తున్నారు. దాన్ని మీరు పరిశీలన చేయలేనటువంటి చేతగాని ప్రభుత్వం ఇది. మీకు అర్థమైందా? మీరు ఆలోచించారా? మీరు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, మీ కాంట్రాక్టర్ని పెట్టుకున్నారు, గతంలో వాళ్ళ కాంట్రాక్టర్ని పెట్టుకున్నారు. పోలవరాన్ని ఈ రెండు ప్రభుత్వాలు, మీ రెండు ప్రభుత్వాలు కట్టి చారిత్రాత్మకమైనటువంటి తప్పిదనాలు చేస్తూ రాష్ట్ర ప్రజలకి నీళ్లు లేకుండా అన్యాయానికి గురి చేస్తున్నారు మీరు. ఈ రెండు ప్రభుత్వాలు చేతులెత్తేసే ప్రభుత్వాలు. దీనికి కావాలంటే ఛాలెంజ్ చేస్తున్నాను, సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. తిట్లతో కాదు, డైరెక్ట్గా, డిబేట్తో కాదు, డైరెక్ట్గా అనేకమైన అంశాలు ఉన్నాయి ఇందులో. మేమే హైడల్ పవర్ ప్రాజెక్ట్ కడతా అన్నారు. ఎందుకు గత ప్రభుత్వం ఇప్పటి వరకు కట్టలేకపోయింది? ఎందుకు మీరు కట్టలేకపోతున్నారు? ఏముంది దానిలో? ఎంత అప్పు తెచ్చారు కేంద్ర సంస్థల నుంచి? మాట్లాడగలరా మీరు? ఆనాడు మీరు చంద్రబాబు నాయుడు 55,000 కోట్ల రూపాయల్లో అనేక కోట్లు తినేస్తున్నాడని నీ ముఖ్యమంత్రి, నీ ఆర్థిక మంత్రి మాట్లాడి ఈవేళ నువ్వు ఆ 55,000 కోట్లు కావాలని ఎలా అడుగుతున్నావు రాంబాబు గారు? సమాధానం చెప్పాలి ఈవేళ జాతికి, తెలుగు ప్రజలకు సమాధానం చెప్పాలి. అనవసరమైన అపోహలు క్రియేట్ చేయకండి. కేంద్రంలో ఉన్న సిడబ్ల్యూసిలో ఉన్న సభ్యులకి ఆ రాష్ట్రం నుంచి మీ అధికారులు సమగ్రమైన సరైనటువంటి డిజైన్లు ఇవ్వాల్సిన బాధ్యత మీది. మీరిచ్చిన వాటిని పరిశీలన చేసి తగు సూచనలు, సలహాలు ఇవ్వడమే సిడబ్ల్యూసి కానీ అక్కడ ఉన్నటువంటి పోలవరం అథారిటీకి కానీ ఉన్న అవకాశాలు మాత్రమే. మీరు కడుతున్న సందర్భంలో మీరు దీనికి బాధ్యత వహించాలి. గత ప్రభుత్వం మీరు పూర్తి బాధ్యత వహించాలనేది బీజేపీ యొక్క ఆలోచన, బీజేపీ యొక్క సమాధానంగా నేను తెలియజేస్తున్నాను.